సింగర్స్కి కాదు, ఎక్స్ కంటెస్టెంట్స్కి కూడా బిగ్ బాస్ హౌస్లో స్థానం ఉందంటూ గతంలో వితికా షేర్ వరుణ్ను ఎలా ఆట ఆడారో మనందరం చూసాం. అయితే ఈసారి కపుల్ ఎంట్రీ కావాలంటూ నిఖిల్ కావ్యలు ఒక్కసారి హౌస్లోని దింపాలి అనుకున్నప్పటికీ కావ్య తన గేమ్ పైన ఇంట్రెస్ట్ లేదంటూ రిజెక్ట్ చేసుకుంటూ వచ్చేసింది. అయితే ఇప్పటికే హౌస్లో పదకొండు మంది కంటెస్టెంట్స్ అయితే నిలిచారు. అయితే రీసెంట్గా జరిగిన ఎలిమినేషన్లతో బిగ్ బాస్ హౌస్లో మరింత రసవంతరంగా మారింది. ఇప్పటికే వైల్డ్ కార్డు ద్వారా ముక్కు అవినాష్తో పాటు హరితేజ, ఇంకపోతే ఇంకా నలుగురు కంటెస్టెంట్స్ అయితే వైల్డ్ కార్డు ద్వారా ఎంటర్ అవబోతున్నారు. అయితే వాళ్ళలో ముందుగా అయితే వినిపిస్తున్న పేరు వితికా షేర్. తన కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తను యూట్యూబ్గా అయితే మంచి పేరును, గుర్తింపుని సంపాదించుకుంది. అలాగే వితికా షేరు సీజన్ త్రీలో తన భర్త వరుణ్ సందేశ్తో కలిసి హౌస్లోని అయితే కొన్ని రోజులు అయితే కొనసాగుతూ వచ్చేసింది. అలాగే కొన్ని విమర్శలు కూడా ఎదుర్కొంటూ వచ్చేసింది బిగ్ బాస్ హౌస్లో సీజన్ త్రీలో. అయితే వితికా షేరి కానీ బిగ్ బాస్ హౌస్లో అడుగు పెడితే మరి ఎలాగుంటుందో ఆట, తన ఆట. మరి తన వైల్డ్ కార్డ్ ఎంట్రీపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.